ఓకే. కృష్ణుడు ద్వారకని ఎంతో ఇష్టంగా, ఎంతో బాగా డిజైన్ చేసి కట్టించుకున్నాడు ఆయన.
యా
సో ఆ ద్వారక మునిగిపోతుంటే ఎందుకు కృష్ణుడు కాపాడలేకపోయాడు అని కొంతమందిలో మెదులుతున్న ప్రశ్న. దానికి మీరిచ్చే సమాధానం ఏంటి?
ఎస్ యా ఆయన కట్టిన ద్వారక ఆయనతోనే తీసుకెళ్ళిపోవాలనుకున్నాడు.
ఓకే.
అది కర్మఫలం అంతే. అందుకు ఆయన కాపాడాలనుకుంటే ఆయన అందరినీ రక్షించేవాడు. ఎవరెవరైతే ఆ టైంలో పోయినారో అందరినీ రక్షించేవాడు. అంటే కర్మఫలం అంతవరకే ఉంది.
హ్మ్.
ఇప్పుడు అంత మంచి ద్వారక ఈరోజు ఉందనుకో, దాన్ని మన వాళ్ళు కాపాడుకోలేకపోయేవాళ్ళు. కలియుగం స్టార్ట్ అయింది కదా.
హ్మ్.
మనం యుగాల గురించి మాట్లాడితే ఆయన సర్వంతర్యామి, ఆయనకు తెలుసు కదా. మనం అసలు మన ఎనిమిది వందల ఏళ్ళ నుంచి మనం మొత్తం నాశనం చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు రీసెంట్గా ఒక ఏమంటారు, ప్రభుత్వం చేసిన డెబ్బై ఐదేళ్ల పాలనలో సర్వనాశనం పట్టించారు వాళ్ళు. ఆయనకు అన్నీ తెలుసు, ఇంకెందుకు పెడతాడు మన కోసం అవన్నీ?
ఓకే.
అసలు మనులు మాణిక్యాలు అంత రిచ్గా ఉండేదంట అసలు అది.
హ్మ్.
ఎందుకు పెడతాడు అంటే మనం ఆలోచిస్తే this is the reality. ఇప్పుడు మన నాలుగు యుగాలు ఉన్నాయి. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచేది, త్రేతాయుగంలో మూడు పాదాల మీద, ద్వాపరయుగంలో రెండు పాదాల మీద, ఇప్పుడు ఒక పాదం మీద నడుస్తుంది. నువ్వు నీకు అసలు నీ ధర్మం గురించి తెలుసుకో, నువ్వేంటి తెలియదు. ఆయన చివరి నిమిషంలో ఉద్ధవుడికి అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పాడు కదా.
అండ్ ఇప్పుడు అర్జునుడు అంటే కృష్ణుడికి చాలా ఇష్టం, రాధ అన్నా కూడా ఇష్టమే.
ఓకే,
సో వీళ్ళిద్దరిలో ఎక్కువగా ఎవరిని ఇష్టపడేవారంటే ఏం చెప్తారు?
అర్జునుడితో ఉండేది లోక సంబంధంగా,
ఓకే.
అది కూడా ఒక స్నేహం. రాధతో ఉండేది దైవ సంబంధంగా ఉంటాడు ఆయన.
హ్మ్.
అది ఎందుకంటే లోక సంబంధంగానే అర్జునుడితో మాట్లాడతాడు అన్నీ. రాధతో అలా కాదు. తన కష్టము, తన బాధ, తనకి ఎలాంటి ఫీలింగ్ ఉన్నా రాధతో షేర్ చేసుకునేవాడట. దాన్ని అంటారు దైవ సంబంధంగా ఉండడం అంటే.
ఓకే.
మరి ఈ రోజుల్లో ఎంతమంది ఉంటా ఉన్నారు అలా ప్రేమికులు? ఒకటి చెప్తారు, ఒకటి దాస్తారు.
అవును.
ఒకరు బాగా ఉన్నా ఇంకొకరు అర్థం చేసుకోరు.
హ్మ్.
అంటే ప్రేమకి చిహ్నం అంటారు కదా, అంత గొప్ప సంబంధం దైవ సంబంధంగా ఉన్నప్పుడు it's perfect.
Okay.
అదే.
ఇప్పుడు మీరన్నట్టుగా ప్రేమ చిహ్నం అంటే రాధాకృష్ణుల ప్రేమ గురించే అంతటా మాట్లాడుకుంటారు.
యా,
అంత గొప్పగా మాట్లాడుకునే అంత ఏంటి అసలు? అంటే వీళ్ళని వీళ్ళిద్దరి ప్రేమని ఎందుకు ఆదర్శంగా తీసుకున్నారు? దీని వెనుకున్న కారణాలు ఏమై ఉండొచ్చు?
వాళ్ళకి ఎప్పుడు కూడా ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడం,
హ్మ్.
అడ్జస్ట్ అవ్వడం. అంటే వాళ్ళకి ఏ రోజు కూడా ఒక ఏమంటారు చూడు, ఈ ఐహిక సుఖాలు కావాలని కోరుకోలేదు వాళ్ళు ఏ రోజు కూడా.
హ్మ్.
ఈ లోకంలో ఉంటూ లోకానికి దూరంగా ఉండేవాళ్ళు ఇద్దరు.
హ్మ్. ఓకే.
ఇందాక చెప్పా చూడు, సంసారము సన్యాసము అని. అంటే లోకంలో ఉండే వికారాలన్నీ చూస్తుంటారు, కానీ ఆ వికారాలకి దూరంగా ఇద్దరు కలిసేవాళ్ళు.
హ్మ్.
మరి అలాంటప్పుడు అది గొప్ప ప్రేమ కదా.
అవును.
అది ఒక లైంగిక సంబంధం కాదు, అది ఒక ఆధ్యాత్మిక సంబంధం. ఆధ్యాత్మికత అంటే ఏంటి అని తెలిసిన వాళ్ళకి ఇది ఆధ్యాత్మిక సంబంధం అని తెలుస్తుంది. అది
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఈ భూమి మీద కొందరు ఆత్మబంధాలు కలుస్తారు, సోల్మేట్స్ అంటారు.
హ్మ్.
వాళ్ళు భార్యాభర్తలు కాదు కదా. సోల్మేట్స్ అంటే భార్యాభర్తలు వస్తారనుకుంటారు, అందరికీ భార్యాభర్తలు రారు. స్నేహం ఉండొచ్చు, ఇంకెవరో ఉండొచ్చు, ఎక్కడి నుంచో వస్తారు వీళ్ళు. అంటే వాళ్ళు ఎక్కడో పుడతారు, వీళ్ళ కోసం తపన పడతారు, వీళ్ళు బాధపడితే చూడరు.
ఓకే.
That is what soul connection అంటారు.
హ్మ్. ఓకే.
సో వీళ్ళ ప్రేమని ఎందుకు ఆదర్శంగా తీసుకుంటారు అంటే వీళ్ళకి ఉన్న సంబంధం ఆధ్యాత్మిక సంబంధం, అలాగే ఒకరికొకరు అని ఉండేవాళ్ళు ఇద్దరు. నువ్వు వేరు నేను వేరు కాదు అనే ఎప్పుడు భావన ఉండేది కాదంట ఇద్దరికి.
హ్మ్.
నువ్వు నేను ఒకటి, మన ఆత్మలు ఒకటి, శరీరాలు వేరైనా మన ఆత్మలు ఒకటి. అంటే ఎవరు అడ్డొచ్చినా నువ్వు నేను ఒకటి అని చెప్పుకునే వాళ్ళంట ఇద్దరు. ఈ రోజుల్లో ఎంతమంది ఉంటున్నారు అలా? నిజమైన ప్రేమ ఉన్న వాళ్ళు ఉంటారు అలా. చిన్న గొడవ రాగానే విడిపోతారు, నన్ను ఇలా అన్నావు అలా అన్నావు అని చెప్పేసి.
అవును.
అందుకు రాధాకృష్ణుల్ని ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. ఎవరికి ప్రేమతత్వం గురించి తెలియాలన్నా అసలు ఏ ఏమంటారంటే కృష్ణతత్వం అంటేనే ప్రేమతత్వం. ప్రేమ గురించి ఎవరు చెప్పారు? ప్రేమ మాధుర్యాన్ని ఇచ్చింది ఎవరు? కృష్ణుడు.
హ్మ్.
రాధను తలుచుకుంటే ప్రభుపాద గారు చెప్తారు, ఆయన నీకేదన్నా చెప్పాలనుకుంటే కృష్ణయ్యకి రాధతో విన్నవించుకో అంటాడు.
ఓకే.
రాధకి చెప్తే రాధ అతన్ని రికమెండ్ చేస్తుందంట.
<chuckles>
మరి వాళ్ళు ఎంత గొప్ప ప్రేమ ఉంటే అలా ఉంటారు.
అవును.
అదే అందుకే ఈ భూమి ప్రపంచం ఉన్నంత కాలం, ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు వాళ్ళ ప్రేమ చిరస్థాయిగా ఉండిపోతుంది. అది
ఓకే. అండ్ ఇంకోటేంటంటే ఇప్పుడు మేము బేసిక్‌గా మహాభారతం మహాభారతం మాత్రమే చూసాం. సో, అందులో కృష్ణుడు, అర్జునుడు ఎలా ఉంటారో మాకు తెలుసు. కానీ ఇన్ డెప్త్‌లో వాళ్ళిద్దరి స్నేహభావం ఎలా ఉండేది?
అర్జునుడు ఎలా ఉండేవాడు అంటే కృష్ణుడికి ఎప్పుడు విధేయుడుగా ఉండేవాడు. కృష్ణుడు ఏదన్నా చెప్తే వినడానికి సిద్ధంగా ఉండేవాడంట, అర్థం చేసుకునేవాడంట.
హ్మ్.
అందుకు కృష్ణుడికి అర్జునుడు అంటే ఇష్టం ఉండేది.
హ్మ్.
ప్రేమ వేరు, ఇష్టం వేరు. అక్కడ చాలామంది అంటుంటారు చూడు, ఇష్టము ప్రేమ ఒకటే. లేదు, ఇష్టం అంటే నచ్చుతారు, ప్రేమ అంటే అది చిరస్థాయిగా ఉండేది ప్రేమ.
హ్మ్.
అలా అర్జునుడు అర్థం చేసుకున్నాడు కాబట్టి వాళ్ళ స్నేహం అంత గొప్పగా ఉండేది. భగవద్గీత ఎవరికి చెప్పాడు, ఎవరి మూలాన మనకందరికీ వచ్చిందంటే అర్జునుడనే మానవుడిని ఈ మాధవుడు, మాధవుడు అంటే ఎవరు?
హ్మ్.
కృష్ణుడు. ఈ మానవుడు ఈ మాధవుడిని మానవుడిని తీసుకొని ఈ మాధవుడు మనకి భగవద్గీత చెప్పాడు.
ఓకే. శివకేశవుల గురించి మీరేం మీరేం చెప్తారు?
It's it's good question. శివుడు కేశవుడు అంటారు కదా, వాళ్ళిద్దరూ రూపాలు వేరైనా అభిన్న స్వరూపాలు, అంటే ఒకటే రూపం వాళ్ళిద్దరికి.
హ్మ్.
రూపాలు వేరున్నా ఒకరు ఇదేసుకుంటారు, ఏమంటారు పాము వేసుకుంటారు, ఇక్కడ ఏమంటారు what is it moon పెట్టుకొని ఉంటాడు.
మూన్. హ్మ్.
మహావిష్ణువు ఎలా ఉంటాడు ఆయన is is అలంకార ప్రియుడు.
హ్మ్.
కానీ ఇద్దరూ ఒకటే, ఇద్దరూ ఒకటే. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే శివుడి భక్తులు మహావిష్ణువే చెప్తాడు, పురాణాల్లో ఉంటుంది ఇది. మహావిష్ణువు ఏమంటాడు, శివుడి భక్తులు నన్ను తిట్టినా శివుడు గొప్పోడు మహావిష్ణువు కాదు అని చెప్పేసి మాట్లాడినా, నా భక్తులు శివుడి గురించి మాట్లాడినా వాళ్ళకి ఆజన్మంతము, అంటే జన్మలు ఎత్తుతా ఎన్ని ఎత్తుతే అంత నరకంలోకి వెళ్ళిపోతారు, నరక ప్రాప్తి కలుగుతుందని చెప్తాడు ఆయన.
హ్మ్.
మేమిద్దరం ఒకటే అనేది. అండ్ ఇద్దరూ కూడా ధ్యానం చేస్తారు కదా, శివుడు మహావిష్ణువు కోసం ధ్యానం చేసేవాడట, విష్ణువు శివుడి కోసం ధ్యానం చేసేవాడు.
ఓకే.
అదే అంటే రూపాలు వేరైనా వాళ్ళిద్దరూ ఒకటే.
హ్మ్.
అదే చాలామందికి తెలియక హే వీళ్ళకి చేస్తాను, ఎవరికి చేసినా వెళ్ళేది వాళ్ళకే.
ఓకే. ఓకే. కృష్ణుడు నెమలి పింఛాన్ని ఎందుకు ధరించాడు? అంటే దాని వెనుక ఏదైనా ఉందని ఉందనుకోవాలా?
నెమలి పింఛం, అలా ఆయన నెమలి పింఛం ఒకటే కాదు, ఆయన బేసిక్గా ఏంటి అంటే పువ్వులు ఎప్పుడూ అడవి పువ్వులు పెట్టుకునేవాడు.
హ్మ్. హ్మ్.
మీరు ఆ ఫొటోస్ ఉంటాయి కదా, చూస్తే తెలుస్తుంది అంటే కృష్ణుడు ఎలా ఉండేవాడు వర్ణించేవాళ్ళు కదా. ఆయన ఇలాంటి జుట్టు ఇక్కడ వరకు ఉండేది, పువ్వులు పెట్టుకునేవాడు ఎప్పుడు.
హ్మ్.
ఎందుకు పెట్టుకునేవాడు అంటే నెమలి అంటే ఏంటి, it's a peaceful thing, అది ప్రశాంతత ఇచ్చేది. మనం ఇప్పటికీ మన బుక్స్లో చిన్నప్పుడైతే నేనైతే పెట్టుకునేదాన్ని, నాకు చాలా ఇష్టం ఉండేది.
అవును. హ్మ్.
సో అలా మనిషి ఒక ప్రశాంతత ఇచ్చేది నెమలి పింఛం. పువ్వులు ఎందుకు పెట్టుకునేవాడు? పువ్వులు ఒక అందాన్ని, అంటే వీటిని చూసినప్పుడు మనకు మంచి ఆలోచనలు వస్తాయి, ఎంత అందంగా ఉంది అనేది.
అవును.
అలా ఆయన ఏంటంటే ప్రతి ఆయన చేసిన ప్రతి ఒక విషయంలో మనం నేర్చుకోవాల్సింది ఉంది అనేది చూపించేవాడు ఆయన.
హ్మ్.
That is what.
Okay. అంటే ఇప్పుడు చాలామంది ఆహ్, దేవుళ్ళకు పూజిస్తారు. కానీ అది కొంతవరకే ఉంటుంది.
Okay,
కానీ మీరిక్కడే పుట్టి, ఇక్కడే పెరిగినా ఎక్కడో వెళ్ళి ఉంటున్నారు. ఇప్పటికి కూడా ఆ దైవ భక్తిని ఏమాత్రం తగ్గించకుండా ప్రపంచ అంటే ఎక్కడెక్కడ దేవాలయాలున్నారో అక్కడక్కడికి వెళ్ళి వాటి గొప్పతనాలను తెలుసుకొని చాలా మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు మీరు.
Thank you. ఇవన్నీ ఎలా ఉంటాయంటే, నేను ఇందాక ఒక మాట చెప్పాను, ఎంత సంపద సంపాదించినా ఈ భూమి మీద ఉన్నాయన్నీ ఒకరోజు వదిలిపోవాల్సిందే.
హ్మ్.
ఎవరైనా ఏవి రావు.
హ్మ్.
మనం ఈ ప్రపంచానికి చేసిన మేలు మాత్రమే మనతో వస్తుంది. ఆ మేలు ఏంటి అంటే ఈ లోక కళ్యాణం కోసం చేసే మేలే మనతో వస్తుందట. మరి ఎప్పుడో నేర్చుకున్న జ్ఞానం ఉంటుంది, పూర్వజన్మల వాసనలతోనే మనం అదే తోవలో వెళ్ళిపోతుంటామంట, అదే కావాలనుకుంటాం ఎవరమైనా సరే.
ఓకే.
సో నేనేమనుకుంటానంటే, నాకు ఎప్పటి నుంచో అంటే ఈరోజు సనాతన ధర్మము అన్నారు. సనాతనం అంటే ఏంటి? అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంది. సనాతనం అంటే అసలు ఎవరికీ తెలియదు, ఎప్పుడు పుట్టిందో కూడా తెలియదు. సనాతనం అంటేనే అది. అంటే దాంట్లో జన్మలు ఎత్తుతూ వస్తున్నాము. మనిషి వేల జన్మలు ఎత్తిన తర్వాత మోక్ష మార్గంలోకి వెళ్తాడు.
హ్మ్.
అలా నేను ఇలా జన్మలు ఎత్తుతూ ఎత్తుతూ ఆయన్ని కావాలని కోరుకుంటున్నాను.
ఓకే.
అందుకే ఇప్పటికీ ఆయనే కావాలని ఉంది. మంచి చేయాలి, ఈ ప్రపంచానికి వెళ్ళిపోవాలి.
<laughs>
నా వంతు నేను నా హిందూ హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోవాలి.
ఓకే.
నాకేంటంటే నేను చదివిన ఈ జ్ఞానం సంపాదించుకున్న దాంట్లో ఒకటి నేర్చుకున్నాను, హిందుత్వం లేని రోజు ప్రపంచం లేదు.
ఆ! ఓకే.
ఈ ప్రపంచమంతా సనాతన ధర్మంలోనే ఉంది బిఫోర్. ఈ అన్ని మతాలు ఒక నాలుగు వేల మతాలు పుట్టిన తర్వాత దాంట్లో ఒక రెండు చెడ్డ మతాలు ఉన్నాయి చూడు, ఆ మతాల వల్ల మొత్తం నాశనం అయిపోయింది ఇంకా.
హ్మ్. ఓకే.
సో అందుకే నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి. ఇది లేని రోజు ఇప్పుడు నేనున్నా లేకున్నా ఒకటే, రైట్? నేనేమిస్తున్నాను అనేది ప్రభుపాద గారు ఏం చేశారు, ఆయన డెబ్బై ఏళ్ళకి నలభై రోజులు ప్రయాణం చేసి అమెరికా వెళ్ళి అక్కడ ఎంతోమందిని మార్చేశారు ఆయన.
హ్మ్.
సో మరి మనం మన వంతు కృషి చేయాలి కదా.
Okay.
So that is one my journey.
Okay. Thank you so much.
దానికి నేను ఒక్కదాన్ని కాదు, అలా మీరందరితో కలిపి చేయాలి మనం.
ఆ! ఓకే.
సో ఇప్పుడు మీ ఛానల్ త్రూ ఒక పది మంది మారినా చాలు, హ్యాపీ.
అవును.
అంటే నా ధర్మం ఇంత గొప్పగా ఉంది కదా నేను తెలుసుకోలేకపోయాను అనేది వాళ్ళలో ఒక రియలైజేషన్ రావాలని కోరుకుంటాను ఎప్పుడు కూడా.
హ్మ్.
అంటే నాకు తెలిసింది నలుగురికి చెప్పాలని. సో ఈ జర్నీలో మన అందరము కలిసి ప్రయాణం చేసినప్పుడే సక్సెస్ చేసుకోగలము.
ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అవ్వాలి. Thank you so much. ఆహ్, మాకు తెలియని చాలా విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాము. Thank you so much.
It's my pleasure. Hare Krishna.
Hare Krishna.